దశరథ సుమిత్రతో ఇలా అంటూ ఉంటాడు. నీ నిర్ణయం ఏంటో నువ్వు చెప్పు సుమిత్ర, నీ కూతురు విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు అని చెప్పి దశరథ సుమిత్రతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర అయితే నాకు నా మాటకు విలువ ఇచ్చి మీరు నాకు కూడా ఒక అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఇలా అంటూ ఇలా మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది. నేను నా కూతురు విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కార్తీక్ దీప అయితే అమ్మ ఇప్పుడు ఏం చెబుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే తన మనసులో ఉన్న మాటను చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి కోడలా, నువ్వు నాకు నా మనవరాలు మంచే కదా కోరుకుంటావు, నువ్వు ఏం మాట్లాడినా నా మనవరాలకి మంచే జరుగుతుంది అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే మీరు నా మనసును అర్థం చేసుకున్నారు అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా సంతోషిస్తుంది. మా అమ్మ నా విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుందో అది తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పి జ్యోత్స్న పారిజాతం చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే మౌనంగా ఉండి ఆలోచిస్తూ ఉంటే అది చూసి పారిజాతం అయితే ఇంకెందుకు ఆలస్యం కోడలా, ఆలస్యం అమృతంతో విషం, నువ్వు వెంటనే అని నిర్ణయం ఏంటో చెప్పే కోడలా అని చెప్పి సుమి పారిజాతం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సుమిత్ర ఇలా అంటూ ఉంటుంది. నేను నా కూతుర్ని ఎలా చూడాలనుకున్నానంటే నేను నా కూతుర్ని పెళ్లి కూతుర్లా చూడాలని అనుకున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని కార్తీక్, దీప, దశరథ, పారిజాతం, జ్యోత్స్న వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ నాకు పెళ్లి చేస్తావా అని చెప్పి అంటుంది. అవును, నిన్ను పెళ్లి కూతుర్లా చూడాలని అనుకుంటున్నాను, నీకు వెంటనే పెళ్లి ముహూర్త పెళ్లి సంబంధాలు చూసి ముహూర్తాలు పెట్టేయాలి అని చెప్పి సుమిత్ర అంటుంది. అది విని జ్యోత్స్న షాక్ అవుతుంది.